హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. మరొకసారి ఈ రీతిగా దేవుని మాటలు పంచుకోవటానికి, నిజంగా దేవుని వాక్యాన్ని ప్రకటించటానికి దేవుడు నాకు ఇచ్చిన కృపకై యేసయ్య నామానికే నిండు మనసుతో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను. హల్లెలూయా. అనేక సార్లు ప్రియమైన వారు బైబిల్ చదువుతూ ఉంటాం. బైబిల్ చదువుతున్నప్పుడు మనకు కొన్ని మాటలు అర్థం కావు. ఎందుకంటే దేవుని ఉద్దేశాలు ఏంటో దేవుడు వివరించినప్పుడు మాత్రమే మనకు అర్థమవుతుంది. కానీ నిజంగా మన సొంతంగా ఆలోచించినప్పుడు అనేక వాటి విషయంలో మనం తప్పిపోయే వారిగా ఉండడం ప్రారంభిస్తాం ప్రేమ వలన. అందుకే బైబిల్ గ్రంథంలో రాయబడింది కదా, నిజంగా ఆయన వాక్యము ఆయన లోపల ఉన్న ఆశ్చర్యక్రియలు తెలుసుకున్నట్లుగా నా కన్నులు తెరువు అన్నాడు. హల్లెలూయా. నిజంగా దేవుని మాటల్లో అనేకమైన అర్థాలు ఉంటాయి. అవి తెలియనప్పుడు అనేక మంది అపార్థం చేసుకుంటూ ఉంటారు ప్రేమ వారు. అటు మాట ఒకటి మీ ముందు నేను ఉంచాలని ఆశపడుతున్నాను. ఏంటి అంటే బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడింది. ఏమని అంటే, పగ తీర్చుకొనుట నా పని అన్న దేవుని మాట కనబడినప్పుడు నిజంగా ప్రేమైన వాళ్ళ చాలామంది అనుకుంటుంటారు, ఏమని, ఏంటి వాళ్ళ దేవుడు ప్రేమించే దేవుడు, ఆయన క్షమించే దేవుడు, ఆయన రక్షించే దేవుడు అని చెప్తూ ఉంటారు. కానీ ఆయనేమో బైబిల్ గ్రంథంలో రాయబడింది కదా, పగ తీర్చుకొనుట నా పని అన్నాడు. ఆయన పగ తీర్చుకుంటాడంట. అంటే ఆయనలో ప్రేమ లేదా? ఆయన దయ, ఇది చెప్పేదంతా అబద్ధమా అన్నట్లుగా అనేక మంది ప్రేమ వాళ్ళు అర్థం కాని వారు ఇటువంటి అర్థాలను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. అయితే దేవుడు చెప్పిన మాట యొక్క అర్థం ఏంటి? ఒకవేళ దేవుడు మనతో ఒకవేళ ఆ విషయమై మాట్లాడాలని ఆశపడుతుంది. సాధారణంగా ప్రేమ వలన మనం ఒక దేశంలో ఉన్నప్పుడు ఆ దేశపు ప్రభుత్వం లేకపోతే ఒక రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేసింటే, లేకపోతే కోర్ట్స్ కానీ న్యాయ వ్యవస్థ కానీ ఏం చెప్తుంది అంటే, ఒకవేళ మీ జీవితంలో అన్యాయం కలిగితే మీరేం చేసేవారిగా ఉండాలి అని చెప్తుంది అంటే, చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోవద్దండి అని చెప్పడం ప్రారంభిస్తుంది. ఒక వ్యక్తి ఒక వ్యక్తిని కొట్టాడు అనుకోండి, అప్పుడు చట్టం ఏం చెప్తుంది అంటే, చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోవద్దండి. ఏం చేయాలి అంటే అధికారులకు లేకపోతే సంబంధిత వారికి అప్పచెప్పండి అని చెప్తుంది. తద్వారా ఏమవుతుంది? ప్రజలు చట్టాన్ని తన చేతుల్లో తీసుకుని వీళ్ళు పోట్లాడడం కాదు, అది ఏమవుతుంది? ఇంకా పెద్ద ఇష్యూ అవుతుంది, ఇంకా డిస్టర్బెన్స్ అధికమవుతుంది. కాబట్టి గవర్నమెంట్ ఏం చెప్తుంది అంటే, చట్టం మీ చేతుల్లోకి తీసుకోవద్దు, కాబట్టి సంబంధిత వాటికి చెప్పండి. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, అయ్యా పగ తీర్చుకోవడం మీ పని కాదు, నా పని అన్నాడు. అంటే ఏం చెప్తున్నాడు దేవుడు? అయ్యా మీరు వారితో కొట్లాడదండి, న్యాయం తీర్చేవాడను నేనే. ఇప్పుడు మనకు ప్రాబ్లం వచ్చింది, మనం కోర్టులో కేసు వేస్తాం. ఇప్పుడు కోర్టులో కేసు వేస్తే జడ్జి గారు ఏం చేస్తారు? అన్యాయం జరిగిన వానికి న్యాయం చేయడం ప్రారంభిస్తారు. ఒకవేళ ఆ వ్యక్తి మనల్ని కొట్టాడు, ఆ కొట్టిన దానికి ఆ వ్యక్తికి ఏం చేస్తాడు? శిక్ష విధించడం ప్రారంభిస్తాడు, అంతే కదా. ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు? పగ తీర్చుకోవడం నా పని అంటే ఆయన శిక్షిస్తాడు అంటే ఆయన నీతిగల న్యాయాధిపతి కాబట్టి అన్యాయం జరిగిన వారి పక్షాన్ని నిలబడి వారికి న్యాయం తీరుస్తాడు. అన్యాయస్తులకు ఎవరైతే బాధపడుతున్నారో వారి పక్షాన ఉండి దేవుడు న్యాయం తీర్చు. ఇప్పుడు జడ్జి గారు కోర్టుకి వెళ్ళినాక ఆ తప్పు చేసిన వ్యక్తికి శిక్ష వేశాడు అనుకోండి, ఆ వ్యక్తికి ప్రేమ లేనంత, లేకపోతే శిక్ష వేసిన వ్యక్తి మీద జడ్జి గారికి కోపం ఉన్నట్ల, ద్వేషం ఉన్నట్ల కాదు ప్రేమ వారు. తాను న్యాయ స్థానంలో జడ్జిగా కూర్చున్నాడు కాదు, ఏదైతే తప్పు చేశాడో ఆ వ్యక్తికి శిక్ష వేయడం ప్రారంభిస్తాడు. దాంట్లో ఏ కోపం ఉండదు, ఏ ద్వేషము ఉండదు. అయితే తప్పు చేశాడు కాబట్టి ఇతడు శిక్ష కాదు. యేసు ప్రభు కూడా చెప్తున్నమాట, మీరు పగ తీర్చుకుంటే, ఆ కోపం మీ చేతుల్లోకి తీసుకుంటే అది పెద్ద ఇష్యూ అవుతుంది. కాబట్టి నాకు అప్పచెప్పు. దేవుడు ఏం చేస్తాడంట? వారిని శిక్షిస్తాడు. అంటే వారి యేసు ప్రభు ప్రేమ లేదని కాదు. ప్రేమ ఏ రీతిగా జడ్జి గారు న్యాయం తీర్చినప్పుడు న్యాయబద్ధంగా ఉంటాడు, యేసు ప్రభు కూడా ఆ రీతిగా ఉండడం ప్రారంభిస్తాడు. ఎందుకంటే బైబిల్లో రాయబడ్డది, ఆయన నీతి గల న్యాయాధిపతి. అనేక సార్లు ఈ మాట చదివినప్పుడు ఇదేంటి, యేసు ప్రభు ప్రేమ కలిగిన దేవుడే, అయితే పగ తీర్చుకుంటా నా పని అన్నాడే అనుకుంటుండగా దేవుడు అది కాదు. ఏ రీతిగా దేవుడు తన మాటలను నిజంగా మనకు చెప్పింటుండగా ఎవరైనా సరే మరి ఏ రీతిగా కామెంట్ చేసినప్పుడు దేవుడు చెప్పిన మాటను వారితో పంచుకోవడం ప్రారంభిద్దాం. తలలు వంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభా, జీవం కలిగిన నాయన, జీవ బంగారు పాదాలకి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అయ్యా మీరు ఇచ్చిన మాటలను బట్టి వందనాలు. పగ తీర్చుకుంటూ నా పని అంటే ఆయన ప్రేమ లేనివాడా అని కాదు.
గల న్యాయాధిపతి అని మిమ్మల్ని మీరు బయలుపరచుకున్నందు బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. నేను ఎంతమంది అయితే వాక్యాన్ని చూస్తున్నా వారందరి జీవితంలో మీరే అద్భుతాలు చేయండి, ఆశ్చర్యకార్యాలు జరిగించండి, సూచక క్రియలు, మహత్కార్యాల బలం మీరే కనపరచండి నాయన. మహిమ కలిగిన నీ కార్యాలు జరిగించండి. ఎవరైతే తండ్రి నాయన నీ దగ్గర కనిపెడుతున్నారు అనేక దినాలుగా, దేవా నీవు నన్ను ఆశీర్వదించు అని మొర పెడుతున్నారు, అయ్యా నా బాధ నిజముగా చూడని కన్నీరు గారుస్తున్న బిడ్డలు ఉంటున్నారు. తండ్రి నీతిగల న్యాయాధిపతివై వారి జీవితంలో న్యాయము తీర్చుమని ప్రార్థిస్తున్నాను. తండ్రిని బిడ్డ ఎంతగా నలిగిపోతున్నారు, ఎంతగా వారికి ఉన్న సమస్యలను బట్టి కన్నీరు గారుస్తున్నారు, జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయ్యా జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయ్యా జ్ఞాపకం చేసుకోండి నాయన. బలమైన అద్భుత కార్యాలు జరిగించండి. వారున్న పరిస్థితుల్లోంచి వారిని విడిపించండి నాయన. వారున్న పరిస్థితుల్లోంచి వారిని విడిపించండి నాయన. వారిని స్వతంత్రులను చేయండి ప్రభువా. అయ్యా అయ్యా పరిస్థితుల్లోంచి, మానసిక పరిస్థితుల్లోంచి విడిపించమని ప్రార్థిస్తున్నాను. అయ్యా నీ అతిశయముగా తండ్రి, అయ్యా హేబెలు రక్తం నేల నుంచి మొరపెట్టగా తండ్రి కయీనుకు తీర్పు తీర్చిన వాడు, అదే రీతిగా నీ బిడ్డలు కన్నీరు గారుస్తున్నారు. తండ్రి ఆ పరిస్థితులన్నిటిలోంచి బయటికి తీసుకురమ్మని ప్రార్థన. ఏ శత్రువు అయితే బంధించు, అన్నిటిని మీరే బంధించి బిడ్డల జీవితంలో నిశ్చయముగా సంతోషం ఆనందము కలుగునట్లు మీరే కృప చూపించి నన్ను పరిచయం సహకరిస్తున్న ప్రతి బిడ్డను, పనిచేస్తున్న ప్రతి బిడ్డను, లైక్ చేసి షేర్ చేస్తున్న బిడ్డను, ప్రార్థిస్తూ పరిచయం కోసం ప్రార్థిస్తున్న బిడ్డను ఆర్థిక బలపరుస్తూ ప్రతి బిడ్డను దీవించాడు. మ్యారేజ్, లైఫ్ సెటిల్మెంట్, జాబ్స్, సంతానం అనేది అనుగ్రహించి అభిషేకం ఇచ్చి ఆత్మవరములు 9 వరాలు తన బిడ్డలు మీరే మహిమ పొందు. సమస్త మహిమ నీకు యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.